నమస్కారం అండి. నా పేరు Badugu Varaputra, outsourcing employee JAC joint secretary మాట్లాడుతున్నాను. ఆంధ్రప్రదేశ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ జేఏసీ అనంతపురం జిల్లా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల మహాజన సభ ఈ నెల 8వ తారీఖున జరుగుతూ ఉంది, ఆదివారం నాడు. ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అందరూ కూడా 8వ తారీఖున జరుగుతున్నటువంటి అనంతపురం జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ మహాజన సభకు అనేక డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అందరూ కూడా తప్పకుండా హాజరు కాండి. ఇంతవరకు మనము అనేక రంగాలైనటువంటి అనేక డిపార్ట్మెంట్లతోటి అలానే అనేక యూనియన్లతోటి జతగట్టి మనం నడుస్తున్నాం ఇంతవరకు కూడా. కానీ ఈ పరిణామాల్లో మనమంతా కూడా ఏమి మనం లబ్ధి పొందలేకపోయాం. మన యొక్క బలాన్ని ఉపయోగించుకొని వారు మాత్రమే లబ్ధి పొందుతూ వచ్చారు. కాబట్టి ఈ పరిణామంలో మనము రాష్ట్ర జేఏసీగా ఓన్లీ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మాత్రమే ఇందులో ఉంటున్నాం. ప్రెసిడెంట్ గారు ఉన్నారు దూసి బానీజీరావు గారు, మంచి పట్టున్నటువంటి నాయకుడు, జీవాలపైన మంచి బలం ఉన్నటువంటి నాయకుడు, అనేక రంగాలపైన పట్టు సాధించినటువంటి నాయకుడు మన దగ్గర ఉన్నాడు. కాబట్టి ఈ నాయకుడు మనం ముందుకు పెట్టుకొని నడుస్తూ ఉన్నాము. కాబట్టి ఈ నాయకత్వంలో మనము సక్సెస్ఫుల్గా ఇప్పటికే విజయనగరం జిల్లాలో ఒక మహాజనసభను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన మహేంద్ర బాబు గారు ఏర్పాటు చేసినటువంటి ఈ మహాజనసభను విజయవంతంగా చేయగలిగాము. ఎంప్లాయ్ జేఏసీ తరఫున జరుగుతున్నటువంటి ఈ మహాజన సభకు మన జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా తప్పకుండా పాల్గొనండి. మీ సలహాలు సూచనలు ఇవ్వండి. మెయిన్గా మన జేఏసీ ఏదైతే గౌరవ సుప్రీంకోర్టు ఏదైతే మనకి ఇచ్చిందో, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పిందో దానిపైన ఎక్కువగా ఫోకస్ చేస్తుంటున్నాం. కాబట్టి ఎందుకంటే ఒక డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కావచ్చు, అలానే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కావచ్చు, వీళ్ళు ముగ్గురు చేస్తున్నటువంటి వర్క్ మాత్రం సమానమైనటువంటి వర్క్ అయినప్పుడు కూడా వేతనంలో మాత్రం వ్యత్యాసం కనపడతా ఉంది. ఇలా ఉండకూడదని గౌరవ సుప్రీంకోర్టు ఏదైతే మనకు తీర్పునిచ్చిందో ఆ తీర్పును ఖచ్చితంగా అమలు చేయాలి అన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో మన జేఏసీ రావడం జరుగుతూ ఉంది. కాబట్టి జేఏసీలో మనం దాదాపుగా ఒక 10-15 డిమాండ్లను మనం పెట్టుకొని వెళ్తున్నాం. ఈ డిమాండ్లన్నీ కూడా మీకు కరపత్ర రూపంలో మీకు అందరికీ కూడా చేరవచ్చింది. కాబట్టి ఈ డిమాండ్లను సాధన కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈ నెల 8వ తారీఖున జరుగుతున్నటువంటి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ జేఏసీ తరఫున జరుగుతున్నటువంటి ఈ మహాజనసభకి అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా తప్పకుండా రండి. మన బలాన్ని మనమే నిరూపించుకుందాం. ఇంతవరకు మన యొక్క బలాన్ని, మన స్ట్రెంగ్త్ని అనేక రంగాలైనటువంటి యూనియన్లకు దానదత్తం చేసినటువంటి వారం. కాబట్టి ఇప్పుడు మన సమయం వచ్చేసింది, మనమే పోరాటం చేసుకుందాం, మనమే ముందుకెళ్తాం. రాబోయే కాలంలో కేవలము అన్నిటి కాలంలో, అన్ని రంగాలలో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ కీలక పాత్ర పోషించబోతున్నారు, ఇది ఖచ్చితము. కాబట్టి మనమే ఇప్పుడు నుంచే ఒక నిర్దిష్టమైనటువంటి మార్గాన్ని అనుకొని మనము బలోపేతం కాకపోతే ఇంకా ఎన్నడూ మనం బలోపేతం కాలం. ఎవరైనా నిరుత్సాహ పరిస్థితిలో ఉన్నారేమో, ప్రియమైనటువంటి మిత్రులారా, ఎవరు నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. ఇప్పుడు మేము చేరి దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీలో అనేక రంగాలైనటువంటి యూనియన్లలో పనిచేస్తూ వచ్చాను. ఎక్కడే కానీ ఎటువంటి లబ్ధి చేకూరలేదు. ఏదో లబ్ధి చేకూరని తాత్కాలికమైన లబ్ధినే చేకూరుస్తున్నారు కానీ స్టేట్ వైడ్ పాలసీని, ఏ ఒక్క స్టేట్ వైడ్ పాలసీని ఇంప్లిమెంట్ చేయించలేకపోయారు ఇంతవరకు ఉన్నటువంటి 7 యూనియన్స్ కూడా. కాబట్టి మనము ఈరోజు రేపు జరుగుతున్నటువంటి ఈ యొక్క మహాజన సభకు ఖచ్చితంగా మీరందరూ రండి. ఈ కొద్ది కాలంలోనే మన జేఏసీ ఏర్పాటైపోయి స్టేట్ వైడ్ కావాల్సినటువంటి ఒక జీవోని తెప్పించగలిగింది. అదే ఆ జీవోనే ఓటీ అసిస్టెంట్లకు సంబంధించి జీవో. ఇది స్టేట్ వైడ్ ఉన్నటువంటి అందరికి కూడా వర్తింప చేయాలి అంటే మన కడపలో జరిగినటువంటి ఈ యొక్క ఓటీ అసిస్టెంట్లకు సంబంధించిన విషయం ఏదైతే ఉందో, కడపలో రామచంద్ర గారు ఉన్నారు, దీనికోసం చాలా పోరాటం చేశారు. అతను ఎప్పుడైతే పోరాటం చేస్తూ పోరాటంలో అలసిపోయినప్పుడు జేఏసీ దగ్గరికి వచ్చాడు. అన్న ఇది పరిస్థితి, ఇలా ఉంది మా పరిస్థితి అన్నప్పుడు జేఏసీ నాయకత్వం వెళ్ళి విజయవాడలో 2 రోజులు కలిసి కూర్చొని, అక్కడే కూర్చొని ఈ యొక్క జీవోని ఇంప్లిమెంట్ చేయించినటువంటి ఘనత ఈ యొక్క అవుట్సోర్సింగ్ జేఏసీకి ఉంది. ఎందుకు ఈ అవుట్సోర్సింగ్ జేఏసీకి ఉంది? ఈ సమస్య అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కాబట్టి అవుట్సోర్సింగ్ జేఏసీ బాధ్యత ఉంది కాబట్టి చేయించగలిగింది. అనేక రంగాల గవర్నమెంట్ ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్ళారు, ట్రేడ్ యూనియన్స్ దగ్గరికి వెళ్ళారు, ఇంకా తర్వాత ఇతర యూనియన్ల దగ్గరికి వెళ్ళారు. ఎవరు దీన్ని పెద్దగా పట్టించుకోలేదు, ఏదో దొర్లుబాటు మాటలు మాట్లాడుతూ పోయారు. కానీ అవుట్సోర్సింగ్ జేఏసీ ఎంప్లాయీస్ మాత్రం ఇది మనది సమస్య, మన ఎంప్లాయీకి మనం పరిష్కరించుకోకపోతే ఇంకా ఎవరు పరిష్కరిస్తారు అన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ సమస్యను నెల తిరగక ముందే ఒక జీవో రూపంలో తెప్పించిన ఘనత ఈ జేఏసీకి ఉంది. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా తప్పకుండా రేపు జరుగుతున్నటువంటి జనసభకు మీరందరూ కూడా మహాజనసభకు రావాల్సిందిగా మరొకసారి మీకు అందరికీ కూడా మనవి చేసుకుంటూ జై హింద్.